Hi foodies, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మనం నెల్లూరు చేపల పులుసు తయారీ విధానం గురించి తెలుసుకోబోతున్నాము. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మార్కెట్లో వాళ్ళు చేపలు డైరెక్ట్గా ఇచ్చేస్తారు కట్ చేసి, వాళ్ళు ఏం క్లీన్ చేసి ఇవ్వరు. అందుకే మనం ఒకసారి బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకుందాం. నేను కేజీ చేపల పులుసుకి కావాల్సిన పదార్థాలు ఏమేమి కావాలని చెప్తాను. ఒక మామిడికాయ, పుల్లటి మామిడికాయ, 2 ఉల్లిపాయలు, 3 టమాటాలు, ఒక 4-5 పచ్చిమిర్చి, కప్పు కరివేపాకు, ఒక కప్పు కొత్తిమీర, ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోండి. నెల్లూరు చేపల పులుసులో కంపల్సరీగా మామిడికాయ అనేది వేస్తారు. అందుకే నెల్లూరు చేపల పులుసుకి అంత క్రేజ్ ఉంది. అర స్పూన్ మెంతులు, ఓ స్పూన్ జీలకర్ర, ఓ స్పూన్ ధనియాలు. ఇవన్నీ కలర్ మారేంత వరకు వేపుకుందాం. ఇవి వేగాక మనం తర్వాత మిక్సీలో వేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. చేపల పులుసులో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది. నేను ఇప్పుడు ఏదైతే గరిటెతో వేస్తున్నానో ఆ గరిటెతో ఒక 3 గరిటెలు నేను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా వేగాక అందులో మనం ఆవాలు, జీలకర్ర, చిటికెడు మెంతులు వేసుకొని కలుపుకొని కలర్ మారాక దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు. చేపల పులుసులోకి ఉల్లిపాయలు ఎప్పుడు పెద్ద సైజులో కట్ చేసుకోవాలి. ఈ సాల్ట్ వచ్చేసి తొందరగా మగ్గడానికి నేను సాల్ట్ వేస్తున్నాను. అండ్ టమాటాలు వేసుకొని గుప్పెడు కరివేపాకు వేసుకుంటే స్మెల్ అనేది చాలా బాగుంటుంది. అందుకే గుప్పెడు కరివేపాకు వేసుకుంటున్నాను. తగినంత ఉప్పు, పసుపు, సరిపడ కారం. నాన్ వెజ్లోకి కారం ఎక్కువనే వేసుకోవాలి. నేనైతే చాలా తక్కువ తింటాను కారము, మీకు సరిపడా కారం వేసుకోండి. నాన్ వెజ్లోకి ఎప్పుడు కారం కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న చింతపండు జ్యూస్ అందులో పోసేసుకుందాం. పులుసు మరీ చిక్కగా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. పులుసు లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల మట్టుకు బాగా ఉడకనిద్దాం. పులుసు బాగా ఉడికింది. ఇప్పుడు దాంట్లో మనము కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసేసుకొని, మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నది ఏదైతే ఉందో అది కూడా దీంట్లో వేసుకొని ఒక 5 నిమిషాల మట్టుకి లో ఫ్లేమ్లో బాగా ఉడకనిద్దాం. పులుసు బాగా ఉడికేటప్పుడు ఒకదానికి ఒకటి తగలకుండా చేప ముక్కలు బాగా పేర్చుకోండి. ముక్కలన్నీ పేర్చిన తర్వాత ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వండి. చేపలు అయితే బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు అసలు మనం గరిటె అనేది పెట్టకూడదు. పెడితే ఏమైతే తెలుసుగా, మొత్తం ముక్కలను చెదిరిపోతాయి. అందుకే అలా తిప్పాలి రౌండ్గా. అండ్ స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కొత్తిమీర అలా పైన అలా అలా చల్లుకుంటే నెల్లూరు చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా గట్టిగా కుమ్మేద్దామని ఫిక్స్ అయిపోయినా. కాకపోతే ఇది ఒక రోజు తర్వాత తినాలంట. ముందు రోజు పెట్టుకొని నెక్స్ట్ డే తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందని అన్నారు. ఇంకా వేడి మీద తింటే అంత టేస్ట్ ఉండదు, నెక్స్ట్ డే తినాలని చెప్పేసి అన్నారు. అందుకే నెక్స్ట్ డే తిందాం. ఇంకా పులుసు చాలా సూపర్గా ఉంది, చాలా సూపర్గా కుదిరింది నెల్లూరు చేపల పులుసు. బ్రౌన్ రైస్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. వైట్ రైస్ అవాయిడ్ చేయండి, హెల్త్ బ్రౌన్ రైస్ మంచిది. బ్రౌన్ రైస్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Subscribe చేసుకోవాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.